హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి పని చేసే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి అని అంటారు కదా! అదైతే మా విషయంలోనే జరిగింది. ఎందుకంటే మా హస్బెండు ఎక్కడో చిన్న వర్కు అంటే వర్కర్లు సరిగ్గా చేయట్లేదని వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేద్దామని బిల్డింగ్ పైకి వెళ్ళారంట. అక్కడ చేసే క్రమంలో కొంచెం కాలు స్లిప్ అయ్యి కింద పడిపోయారనమాట. ఆ పడిపోవటంతోటి కాలైతే ఒక 3 అంగుళాల వరకు కూడా కట్ అయిపోయింది. ఇంకా అదృష్టం ఏంటంటే అరికాలు కట్ అవ్వడం వల్ల కుట్లు వేయలేదు. పైన ఎక్కడన్నా స్కిన్ మీద అయితే గనక కుట్లు పడతాయని చెప్పారంట. ఇంక ఇంటికొచ్చిన తర్వాత నెక్స్ట్ డే నేనైతే ఆయనకి కాలు అవి క్లీన్ చేసి కట్టయితే కడుతున్నాను. ఎందుకంటే హాస్పిటల్‌కి వెళ్తే మొత్తం చాలా అంటే మొత్తం అంతా నొక్కి నొక్కి క్లీన్ చేసి తుడిచేటప్పటికి ఇంకా కంగారు పడిపోయి ఇంకా పెయిన్ ఎక్కువ వచ్చేస్తదని నేనే ఇంట్లోనే క్లీన్ చేసి కట్టయి కట్టి టాబ్లెట్స్ అయ్యి ఇస్తున్నాను. యాక్టివ్‌గా ఇంట్లో అందరినీ నవ్విస్తూ తిరిగే మనిషి ఒక్కసారిగా డల్ అయ్యేటప్పటికి మొత్తం ఇంట్లో అందరము కూడా డల్ అయిపోయాము. ఇంకా తర్వాత నేనైతే ఈవినింగు మార్కెట్‌కి వెళ్ళి నా దగ్గర బీట్రూట్ వాటర్ అయితే అయిపోయింది. ఆ బీట్రూట్ వాటరు ఇంకా ఈయనకి ఆ దెబ్బ అవి తగ్గాలంటే గనక మనం కొంచెం ఫుడ్ అయ్యి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వెజిటేబుల్ సాలడ్ చేద్దామని వెళ్ళాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తీసి తెచ్చాను అనమాట. బీట్రూట్ వాటర్‌కి సంబంధించినవి ఇంకా వెజ్ సాలడ్ చేయడానికి అన్నీ తెచ్చుకున్నాను. ఇక్కడైతే అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. పిల్లలు కనుక తినాలి అని అనుకుంటే ఇలా నూడిల్స్‌లా చేస్తే వాళ్ళు కూడా సాలడ్స్ అయ్యి ఇష్టంగా తింటారని నేను ఇంకా నూడిల్స్ లాగా అయితే చేస్తున్నాను. ప్రతీదీ కూడా ఇలా తురుముతూ ఉంటే ఇది నూడిల్స్‌లా వస్తదనమాట పొడుగ్గాని. దానికోసమని దీంతో తురుముతున్నాను. ముందైతే వెజిటేబుల్స్ అన్నీ క్లీన్ చేసేసి తర్వాత మనకి కావాల్సినవన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ తురిమి దాంతో అయితే మనకి ఈజీ అయిపోతుంది. ఇంకా తర్వాత చేసేసాను. అందులోనే లైట్‌గా బీట్రూట్ కూడా యాడ్ చేశాను. దాని మీద పింక్ కలర్ అయితే వచ్చింది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. తర్వాత అయితే బీట్రూట్ వాటర్ కోసం అవన్నీ మిక్సీ పట్టాను కదా, దాన్ని అయితే వడపోసుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ బీట్రూట్ వాటర్ని తాగుతున్నారో నాకు కామెంట్ చేయండి. నాకైతే పీరియడ్ టైంలో పెయిన్కి చచ్చిపోవాలి అన్నంత పెయిన్ వచ్చేది. అలాంటిది ఈ బీట్రూట్ వాటర్ తాగిన తర్వాత నాకు ఒక 3 మంత్స్ నుంచి పెయిన్ కూడా రావట్లేదు. ఆ విషయంలో అయితే నేను చాలా లక్కీ ఏమనిపించింది. ఇది తాగటం వల్ల అయితే నాకు పీరియడ్ పెయిన్ అయితే చాలా బాగా తగ్గింది. ఇంకా ఏ మెడిసిన్ వాడకుండా ఈ డ్రింక్ అయితే మానకుండా తాగుతాను. ఇంకా మన ఫుడ్ అయితే కొంచెం కేర్ఫుల్గా తీసుకోండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.